మనం కూడా ఆ రైలు డబ్బాలో మనం కూడా ప్రయాణం చేద్దామని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా మీరంతా ఓపిక కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను sir. Thank you.
Thank you Balemiya గారు. ఖచ్చితంగా మీరన్నట్టుగా మనందరం అనుకున్నట్లుగా డెఫినెట్ గా మిగతా ఏరియాలన్నీ కూడా ఫాస్ట్ అయితే ఇటు నార్త్ కోస్టల్ కానీ at the same time north south Telangana కానీ ఇవి రెండు కూడా ముందుకు లాక్కేద్దాం. ఎస్పెషల్లీ ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి హైదరాబాద్, ఈ మూడింటిని మనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ నాయుడు గారికి నెక్స్ట్ బెస్ట్ టార్గెట్ అదే. సో వారి టార్గెట్ లో మనందరం పాలు పంచుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. Thank you so much. And now already 8:30 అయింది కాబట్టి లాస్ట్ బట్ not least, ఎప్పుడు స్వామికి మాత్రం నేను లాస్ట్ ఇస్తున్నాను, ఎందుకంటే అందరూ కొంచెం అలర్ట్ గా వింటారు అని చెప్పేసి, అదే ఉద్దేశం, వేరే ఉద్దేశం కాదు. సో రోహిత్ స్వామి గారిని కాన్సెప్ట్ మళ్ళీ ఒక్కసారి మనకు చెప్తూ దానికంటే ముందు ఇవాల్టి మీటింగ్ గురించి కూడా ఒక రెండు మాటలు వారి ద్వారా వినాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Sir please.
సార్కి గుడ్ ఈవినింగ్ అండి. Hearty welcome to Realboom Zoom meeting అండి. ఈ రోజు క్లాస్ ఉండకపోవచ్చేమో కానీ బట్ ఏంటంటే కొద్దిగా ఇది ఒక బిగ్ డే అండి మనకి. అందరూ మీరు నోటీస్ చేస్తా ఉంటే ఈ రోజు మేజర్ గా ఒక 3 అచీవ్మెంట్స్ మనం చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేప్పటికే మనం ఏ పర్పస్ మీద అయితే వైజాగ్ వచ్చామో ఒక జనరల్ మీటింగ్ కి సంబంధించి దాన్ని చాలా సక్సెస్ఫుల్ గా ఈ రోజు జేటీ రామారావు గారి లీడర్షిప్ లో చాలా ఎఫెక్టివ్ గా జరిగిందండి. ఎఫెక్టివ్ గా జరగటం కాకుండా అంటే నేను గమనించింది ఏంటంటే ఇక్కడ చాలా మంచి కిక్ స్టార్ట్ అయింది. అంటే కొద్దిగా మనకి లేట్ అయినప్పటికీ కూడా అంటే వైజాగ్ ఒక మేజర్ సిటీ, కొద్దిగా లేట్ గా స్టార్ట్ చేసినప్పటికి కూడా ఇది దీని రిజల్ట్ అనేది నాకు నేను చూస్తుంది ఏంటంటే చాలా ఎఫెక్టివ్ వేలో వెళ్తుందండి. ఎందుకంటే చాలా మంచి మనుషులు ఈ రోజు మాట్లాడటం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా మన ఫౌండర్ శ్రీనివాస్ గారు కానివ్వండి, రత్న గారు కానివ్వండి, జేటీ రామారావు గారు ఈ రోజు ఇది చేశారు కాబట్టి ఇనిషియేట్ చేసిన ఆయన కానివ్వండి, తర్వాత రమణ గారు అని చెప్పి ఒక ఆయన వచ్చారు, తర్వాత ఇందాక మాట్లాడిన ఎనర్జెటిక్ గా మాట్లాడారు రాయప్పరాజు గారు, అదేవిధంగా డాక్టర్ అప్పారావు గారు అని చెప్పి ఆయన కేజీహెచ్ లో వర్క్ చేశారని చెప్పి సార్ పరిచయం చేశారు. తర్వాత చంద్రశేఖర్ గారు అని ఆయన రియల్ ఎస్టేట్ లో ఉన్నారు, వారు కూడా చాలా మంచి మెసేజ్ ఇచ్చారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేజర్ గా నేను గమనించింది ఏంటంటే ఇప్పుడు దాకా మనకు జరిగినటువంటి మీటింగ్స్ చాలా మీటింగ్స్ లో హైయెస్ట్ ఫీమేల్ పార్టిసిపేషన్ ఈ రోజు జరిగిందండి. అంటే వైజాగ్ మీటింగ్ లో బాగా ఆర్గనైజ్ చేశారు జెటి రామారావు గారు. ఎందుకు ఫీమేల్ అసోసియేట్స్ గురించి స్పెషల్ మెన్షన్ చేస్తున్నాం అంటే ఒక మేల్ అసోసియేట్ అంటే 100 మంది మేల్ అసోసియేట్స్ ఎంత పని అయితే చేయగలుగుతారో ఒక ఫీమేల్ అసోసియేట్ అన్ని క్లోజింగ్స్ చేయగలుగుతారండి. దాన్ని రియల్ ఎస్టేట్ లో బాగా సక్సెస్ అంటే తక్కువ మంది కనిపిస్తా ఉంటారు కానీ వాళ్ళ సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటా ఉంటది. సో అది ఒక మంచి కిక్ స్టార్ట్ అయింది. సో ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీ ఆవిడ వచ్చారు. తర్వాత చాలా మంది, అంటే నాకు పేర్లు గుర్తులేదు కానీ ఎవరితో ఇంటరాక్ట్ అవ్వలేదు. సో వాళ్ళందరూ కూడా చాలా అగ్రెసివ్ గా చేసేటువంటి టీమే ఫామ్ గా పోతా ఉంది వైజాగ్ లో. ముందుగా మన రియల్ బూమ్ తరఫున మన లీడర్ జెటి రామారావు గారికి హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ అండి. తర్వాత ఇక్కడ ఒక నెట్వర్క్ కూడా చాలా ఫాస్ట్ గా అవుతుందండి. మీరు చూస్తే నేను ఈ రోజు మార్నింగ్ అప్పారావు గారు అని చెప్పి నేను ఈ రోజు మార్నింగ్ మాట్లాడానండి, బుద్ధ వెంకట అప్పారావు గారు అని. సో ఈ రోజు మార్నింగ్ నేను ఆయనతో మాట్లాడింది, ఆయన వెంటనే ఇన్వైట్ చేశాను, ఈ రోజు ఆయన వచ్చారు. తర్వాత రాజేంద్ర గారు అని ఒక ఆయన వచ్చారండి. వారితో పాటుగా మన రతన్ గారు ఫ్రెండ్స్ కూడా. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఒక్క మనకి ఎక్కడన్నా మీటింగ్ జరుగుతున్నప్పుడు మనం ఎవరినైతే అక్కడ ఇన్వైట్ చేస్తామో దానివల్ల రెండు అడ్వాంటేజ్ జరుగుతాయండి. ఒకటి మన నెట్వర్క్ ఒకటి జరిగిద్ది, రెండోది అక్కడ ఎవరైతే హోస్ట్ చేస్తున్నారో మీటింగ్ వాళ్ళకి కూడా మనం మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టయితే. ఇక్కడ ఏదో వాళ్ళ మీటింగ్ జరుగుతుంది వాళ్ళు చేసుకుంటారు లేనటువంటి ఇది కాకుండా మనం ఫస్ట్ నుంచి అనుకుంటాం, మన ఫ్యామిలీ అనుకుంటా ఉన్నాం. మన ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు అందరూ తలా ఒక చేసే విధంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో అందరిని ఇన్వైట్ చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. సో అలా పిలిచినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా మీరు ఒకరిని ఇన్వైట్ చేస్తారు, వాళ్ళు తోడు ఎవరో ఒకరినో ఇద్దరినో తెచ్చుకుంటున్నప్పుడు ఆటోమేటిక్ వాళ్ళందరూ కూడా మీ కనెక్షన్సే కాబట్టి అక్కడ మీ నెట్వర్క్ గ్రో అవుతుంది అనేది మనం ఒక బ్రాడర్ ప్రాస్పెక్ట్ లో చూసినట్టయితే మన లీడర్షిప్ అన్ని ఏరియాల్లో జరగడానికి అవకాశం ఉంటుంది అనేది గమనించండి. తర్వాత ఇందాక రాయప్ప రాజు గారు చెప్పినట్టు ఆయన అంటే ఇప్పుడు ఈ విశాఖపట్నం మనకి ఒరిస్సా బార్డర్ లో ఉంటది కాబట్టి ఆ కాంటాక్ట్స్ అన్ని కూడా చాలా ఎఫెక్టివ్ గా జరగడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత ఇక్కడ నేను ఇంకోటి గమనించింది ఏంటంటే, మీకు విశాఖపట్నంలో మీరు నెట్వర్క్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ గా శ్రీకాకుళం విజయనగరానికి సంబంధించి కూడా స్ప్రెడ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో సురేష్, మా దొంత సురేష్ ద్వారా నాకు పరిచయమైన సుబ్రహ్మణ్యం అని చెప్పి ఒక నిరుద్యోగ ఐక్యవేదిక తరఫున మన యాక్టివ్ గా ఉన్నప్పుడు అతను వైజాగ్ లో చదువుకున్నాడు ఎల్ఎల్బి. సో ఇందాక స్టేటస్ చూసి అతను మెసేజ్ చేశాడు. సో చెప్పగానే అన్న నేను శ్రీకాకుళంలో ఉన్నాను, శ్రీకాకుళం విజయనగరంలో ఉన్నాను, సో ఏంటి పని మీద వచ్చారు, నేను ఉంటే కలిసేవాడిని అని చెప్పాను. అంటే కాదు తమ్ముడు ఇలా అంటే అన్న నేను శ్రీకాకుళం విజయనగరంలో కూడా మన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని అటాచ్ చేస్తాను. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే స్వామి, మనం చేసేటువంటి వర్క్ మనం స్ప్రెడ్ చేస్తా ఉంటే ఆటోమేటిక్ గా కనెక్షన్స్ అవే వస్తాయి. సో ఇవాళ మనం వైజాగ్ లోకి వచ్చిన తర్వాత రామారావు గారి ద్వారా చాలా మంది ఇక్కడ మనకి పరిచయం, ఒక 100-110 మంది మనకి కొత్త పరిచయాలు మన ఫ్యామిలీలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఏంటంటే ఇదంతా కూడా ఒక కొత్త ఎనర్జీ. మనం అనుకున్నాం ఇప్పుడు స్టార్టింగ్ లో మనం విజయవాడ దగ్గర నుంచి లీడర్స్ మీటింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఖమ్మంలో మనం ఎల్డిపి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయటం, తర్వాత గుంటూరు చేసుకోవటం, ఏంటంటే గేరప్ అవుతా ఉంది మంచిగా, అంటే పేస్ అందుకుంటా ఉంది. కరెక్ట్ వేలో చెప్పాలంటే రియల్ బూమ్ ఒక మంచి పేస్ అందుకుంటా ఉంది. తర్వాత చాలా మంచి ప్రాజెక్ట్స్ కూడా టైప్ మనకు అవుతాయండి. వైజాగ్ లో కూడా it's happening city.
సో మీరు ఇందాక చాలా ఏవైతే డెవలప్మెంట్ వర్క్స్ కి సంబంధించి అవ్వచ్చు, రీసెంట్ అప్డేట్స్ మనం న్యూస్ లో చూస్తున్నప్పుడు గూగుల్ ఇది కానివ్వండి, తర్వాత ఇంకా మేజర్ డెవలప్మెంట్స్ అన్ని కూడా చాలా జరగడానికి అవకాశం ఉంది కాబట్టి చాలా మంచి బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఇక్కడ తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, ఓకే అండి. తర్వాత ఇంకోటి ఏంటంటే నా వైపు నుంచి అప్డేట్స్ ఏంటంటే ఈరోజు మైలవరం కూడా నేను ఒక అసెంబ్లీ ఫ్రాంచైజీ గురించి మాట్లాడడం జరిగిందండి. మోస్ట్ ప్రాబబ్లీ రేపో ఎల్లుండో అది ఫైనలైజ్ అవ్వటానికి అవుతుంది. సెకండ్ అంటే మనం ఈ రోజు 3 బిగ్ అనౌన్స్మెంట్స్ లో ఫస్ట్ the JT Ramarao గారు విశాఖపట్నం సక్సెస్ అయిందండి. సెకండ్ బిగ్ డే ఏంటి, సెకండ్ బిగ్ అనౌన్స్మెంట్ అంటే మన రత్నం గారు డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజీకి ఆయన తీసుకోవటం జరిగింది. సో ఒక మంచి ఇది ఒక బిగ్ న్యూస్ అండి. సో ఎందుకంటే వారు వచ్చిన టైం చాలా తక్కువైనప్పటికి కూడా చాలా సీరియస్ ఇన్వాల్వ్మెంట్ తో పాటుగా ఆయన అంటే ప్రతి ఒక్కరికి అటాచ్మెంట్ అవటం, రత్నం గారు మాట్లాడుతుంటే ఇంకొంచెం మాట్లాడితే బాగుంటుంది అనేటువంటి ఫీల్ కలిగేటట్టుగా వారి సెషన్ నడిపే విధానం కానివ్వండి, ఒక మంచి మొరేల్ మనకు ఒక చిన్న లేకపోతే ఒక మోటివేట్ చేసే విధంగా, ఎడ్యుకేట్ చేసే విధంగా వారు మాట్లాడతారు. సో వారు ఈ రోజు ఒక డిస్ట్రిక్ట్ కోడ్ తీసుకోవడం అనేది కూడా ఒక బిగ్ డే చూస్తాం. తర్వాత మూడోది వచ్చేప్పటికే నిజంగా ఇది ఒక ఉందండి. సో అంటే ఒక్కొక్కటి ఒక అంటే ఏమంటారు, లడ్డు కావాలా నాన్న అంటే ఇంకో లడ్డు కావాలంటే ఇంకో లడ్డు కావాలన్నట్టుగా ఒకదానికి ఒకదానికి మన అనౌన్స్మెంట్స్ ఇది జరుగుతాం. ఖమ్మం టీం ఏదైతే ఉందో ఇందాక రాంప్రసాద్ గారి ఫేస్ లో కానివ్వండి, లేకపోతే మా తమ్ముడు సీన్ కనబడలేదు, రత్నం గారు కానివ్వండి, అందరూ కూడా విజయ గర్వం. అంటే బండి రామకృష్ణ గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ గురించి చెప్తున్నప్పుడు ఖచ్చితంగా అందరం కూడా మనం ప్రతి ఒక్కళ్ళు మనం సక్సెస్ఫుల్ అయ్యాము అనేటువంటి ఒక ఫీల్ క్రియేట్ అయ్యే విధంగా, ఒక ఎమోషనల్ గా ఫీల్ అయ్యేటువంటి ఒక సక్సెస్ ని వారు ఒక్కొక్కటి చింతకాని గురించి కానివ్వండి, తర్వాత అంటే నాకు ఆ ఊరు పేరు నేను రాసుకుని బోనికల్లు, వత్సవాయి, పాలెము, తర్వాత మధిర, ఏను కన్ను, వైరా సంథింగ్, ఈ స్పెల్లింగ్స్ నేను తప్పు చెప్పుంటే పొరపాటున సారీ అండి. తర్వాత ఇక్కడ వర్క్ ఏంటంటే బండి రామకృష్ణ గారు కానీ, కంపసాటి వెంకన్న గారు కానీ, స్వర్ణ సుబ్బారావు గారు కానివ్వండి, లేకపోతే రమేష్ గారు కానీ, రాంబాబు గారు కానివ్వండి, గుంటూరు సీన్ కానివ్వండి, రత్నం గారు కానివ్వండి, ఇక్కడ డివిఆర్ కానివ్వండి, అంటే Khammam team, whole Khammam team ఈ సక్సెస్. ఎందుకంటే ఇప్పుడు ఒక పని ఒకళ్ళే చేసినట్టు కనిపించవచ్చు కానీ ఇదేంటంటే ఈ డ్రైవ్ ఎప్పుడైతే మీరు ఖమ్మం టీమ్ మనం ఎల్డిపి చేసుకున్నామో, మీరందరూ అక్కడ యాక్టివ్ పార్టిసిపేషన్ చేశారో, అక్కడ జరిగేటువంటి ప్రతి సక్సెస్ కూడా మీ అందరి ప్రోద్బలంతో జరిగినట్టు. ధనలక్ష్మి గారు కానివ్వండి, ఎవరైనా, ఇప్పుడు ఇందాక నాగలక్ష్మి గారు మాట్లాడారు సంథింగ్. అంటే ఒక ఆ ఊరిని మీరు ఎలా అయితే, అంటే నిన్న నేను ఆ ప్రోగ్రామ్ ఫొటోస్ చూసినప్పుడు కూడా నేను వేరే నా ఫ్రెండ్స్ కూడా చూపించా. మీరు ఆ మీటింగ్ పెట్టుకున్న విధానం అంటే సక్సెస్ ఊరికే రాదండి. ఎప్పుడైతే మనం ఒక ఆర్గనైజ్, శ్రీనివాస్ గారు ఒక మాట చెప్తారు, మనకి ప్లానింగ్ తో పాటుగా అంటే ఒక ఐడియా ఉండాలా, దానికి ప్లానింగ్ ఉండాలా, దాన్ని ప్రాపర్ ఎగ్జిక్యూషన్ చేయాలా, తర్వాత దాని రిజల్ట్ అప్పుడు కనిపిస్తా ఉంటది. అంటే ఊరికే రిజల్ట్ ఈ రోజు మీరు చెప్పిన అనౌన్స్మెంట్స్ ఒక 7, ఒక 6 మండల ఫ్రాంచైజీలు కానీ ఒక అసెంబ్లీ ఫ్రాంచైజీ, ఇది చిన్న విషయం కాదండి. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది. ఒక ఫ్రాంచైజీని మనం మాట్లాడాలన్నా, ఒక 10 మంది లాగిన్ మనం చేపియాలన్నా, ఎందుకంటే కాన్సెప్ట్ లో బలం ఉంది, కానీ చెప్పే విధానంలో లేదంటే చేసే పని విధానంలో గనక క్లారిటీ, తర్వాత కమిట్మెంట్ లేకపోతే గనక మనం సక్సెస్ రాదండి. సో ఇవాళ ఎవరైతే ఇది ఒక బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ ఇది, అంటే రియల్ బూమ్ కూడా మనందరి తరఫున, రియల్ బూమ్ తరఫున అందరికి టీమ్ ఖమ్మంకి హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ అండి. సో ఇది ఒక మంచి బిగ్ అనౌన్స్మెంట్. అంటే ఇవి అయిపోయిన తర్వాత ఫుల్ మీల్స్ పెట్టినట్టుగా ఉంది. సో అందరికి అంటే రామ్ ప్రసాద్ గారికి, ఎవరైతే లీడర్స్ ఉన్నారో అందరికి కూడా, శ్రీనివాస్ నాయుడు గారు కానీ, రత్నం గారు కానీ, జేటీ రామారావు గారు, అందరూ ఈ రోజు సక్సెస్ఫుల్ అయిన బాలేమియా గారు, బాలేమియా గారి టీం కూడా ఖమ్మంలో ఇప్పుడు యాక్టివ్ పార్టిసిపేషన్, భాస్కర్ గారు కానీ వీళ్ళు, అంటే ఈ సక్సెస్ కొత్తగా వచ్చిన వాళ్ళు లేదంటే ఫస్ట్ నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా, సో ఇదంతా కూడా మన సక్సెస్. సో మనం ఈ రోజు జరిగినటువంటి పనితో మనం ఇన్స్పైర్ అయ్యి ఇంకొద్దిగా ఎఫెక్టివ్ గా మనం ఎఫర్ట్స్ పెట్టి అందరం సక్సెస్ అవ్వాలని చెప్పి మనసు కోరుకుంటూ మరో అందరికి హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ అండి. ఇది సెలబ్రేషన్ మూడ్ లో ఉన్నాం. ఇప్పుడు సార్ క్లాస్ చెప్తున్నారు. మనం ఒకసారి ఏదైనా మనకి సక్సెస్ వచ్చిన తర్వాత మళ్ళీ క్లాసు ఇవన్నీ చెప్పడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది నాకు. ఎందుకంటే ఈ మూడ్ క్యారీ చేద్దాం. ఇది హ్యాపీ మూడ్, ఫెస్టివ్ మూడ్, మన celebration mood. So any all the best once again అందరికండి. Thank you so much అండి. జై Hind.
Thank you so much Swamy. Correct, మేము కూడా ఈరోజు క్లాస్ కోరుకోవట్లేదు. మేము యాక్చువల్ గా ఈరోజు చీర్స్ కొట్టుకోవాలి, కూల్ డ్రింక్స్ కనపట్లేదు. శ్రీనివాస నాయుడు గారు కూల్ డ్రింక్ తెప్పి మంచినీళ్ళు తెప్పించారు. అదే, సో మేమందరం ఇక్కడే ఉన్నారు. రైట్, మళ్ళీ ఒక్కసారి ప్రతి ఒక్కరికి కూడా జేటీ రామారావు గారి దగ్గర నుంచి, ఖమ్మం టీం దగ్గర నుంచి, ఎట్ the same time ఈ జూమ్ మీటింగ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ఎందుకంటే it's not single, ఒక్క హ్యాండ్ తోనో లేకపోతే ఒక్క మనిషితోనో జరిగే పని కాదు. It's entire team work. So this credit goes to entire team.
ఎంటైర్ టీమ్ కు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Special thanks to JT Ramarao గారు and at the same time మన శ్రీనివాస్ నాయుడు గారు, రాయప్ప చౌదరి గారు అండ్ రాయప్ప రాజు గారు అండ్ రోహిత్ గారు, రోహిత్ స్వామి గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముగించే ముందు మహిళా మనులందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మహిళా మనులు ఎంత శక్తివంతులు అనేది నిరూపించారు. నా తరపున కూడా ముగ్గురు మహిళా మనులు వచ్చారు ఈ రోజు మీటింగ్ కు. నిజంగా వాళ్ళందరికీ hats off. Thank you so much and good night all of you. Thank you.